హాయ్ ఫ్రెండ్స్, మీ రఫీ. ఈరోజు pm కిసాన్ ఇరవై విడత ఇంకా అందలేదని చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నారు. అయితే pm కిసాన్ రెండు వేలు పడకపోతే ఏం చేయాలనేది ఈ వీడియోలో ఒక లింక్, అంటే ఒక నంబర్ ద్వారా మనం హెల్ప్ నెంబర్ని హెల్ప్ నైన్ నంబర్ని ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మీ రఫీ. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే ఇరవైవ ఇరవైవ వచ్చేసి ఇన్స్టాల్మెంట్ pm కిసాన్ డబ్బులు ఇంకా రాలేనటువంటి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే, రెండు వేలు అనేది మోడీది పడడం లేదని చాలామంది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండు వేలు అనేది పడకపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం, ఆధార్ కార్డ్ బ్యాంకుకి లింక్ కాకపోవడం, లేదా అకౌంట్ ఏమైనా ప్రాబ్లం ఉండడం వల్ల మనకి మోడీ యొక్క అమౌంట్ను రిలీజ్ కాకుండా మన అకౌంట్లో క్రెడిట్ కాకపోవడానికి ముఖ్య కారణం అవుతుంది. అయితే దీనికోసం మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే, డైరెక్ట్ మన అకౌంట్లోకి రెండు వేలు పడడానికి, కొన్ని బెనిఫిట్స్కి పడడానికి కొన్ని రీజనల్ ఏమని కారణాలు ఏమనేది చూపించడం జరిగింది. దానికోసం టోల్ ఫ్రీ నంబర్ని అందించడం, అందుబాటులోకి తీసుకోవడం జరిగింది. ఆ నంబర్ వచ్చేసి one eight double zero one eight zero one double five one అనే నంబర్కి మనం కాల్ చేసి మన యొక్క ఫోన్ నంబరు, భూమి ఖాతా నంబరు, ఆధార్ నంబరు వారికి ఇస్తే మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని వాళ్ళు ఎందుకు మనకి అమౌంట్ క్రెడిట్ కాలే విషయాన్ని వాళ్ళు పూర్తిగా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు పిఎం యొక్క అమౌంట్, మోడీ గారి యొక్క అమౌంట్ మనకి మన అకౌంట్లోకి క్రెడిట్ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనం స్టేటస్ని, లింక్ని చెక్ చేసుకోవచ్చు. అయితే నా వీడియోలో నేను ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది నా వీడియోలో పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వెబ్సైట్ నా నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని చూడండి, మీకు అర్థమవుతుంది. అంటే ఒక టోల్ ఫ్రీ నంబర్ ద్వారా మనం మోడీ యొక్క అమౌంట్ క్రెడిట్ అవ్వడానికి కారణాలు, కాకపోవడానికి కానీ రీజన్ కూడా ఆ హెల్ప్ లైన్ నంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. Thank you friends.